హైదరాబాద్లో మరోసారి భారీ వర్షం కురిసింది. 2 గంటల పాటు కుండపోతగా పడిన వానతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. సాయంత్రం వేళ కావడంతో ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే వారికి ట్రాఫిక్ సమస్యలు తీవ్రమయ్యాయి. దీంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దసరా కానుకగా సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం భారీ బోనస్ ప్రకటించింది. కంపెనీ లాభాల్లో 34% వాటాను కార్మికులకు పంచాలని CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka నిర్ణయించారు. ఒక్కో కార్మికుడికి 1,95,610 రూపాయలు బోనస్గా ఇవ్వనున్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు కూడా బోనస్ చెల్లిస్తామని, ఇది దేశ చరిత్రలోనే తొలిసారి అని తెలిపారు. BRS working president KTR Congress ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. పేదల ఇళ్లను కూల్చివేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం బుల్డోజర్ రాజకీయాలు చేస్తుందని ఆయన ఆరోపించారు. ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు కట్టుకున్న మంత్రులు, సీఎం సోదరుడి ఇళ్లను కూల్చకుండా కేవలం పేదల ఇళ్లనే కూల్చివేస్తున్నారని ధ్వజమెత్తారు. విశాఖపట్నంలో 28వ జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సు ఘనంగా ప్రారంభమైంది. సివిల్ సర్వీసెస్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అనే అంశంపై జరిగిన ఈ సదస్సులో సీఎం చంద్రబాబు ప్రసంగించారు. ఏఐ, సైబర్ సెక్యూరిటీ వంటి అంశాలపై ఆయన మాట్లాడారు. తమ పాలనలో 751 పౌర సేవలు వాట్సాప్ ద్వారా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు. సెప్టెంబర్ 28వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా కొత్త జీఎస్టీ రేట్లు అధికారికంగా అమల్లోకి వచ్చాయి. వాహనాలు, నిత్యావసర వస్తువులు, విద్య, వైద్యం, నిర్మాణ సామాగ్రి, ఎలక్ట్రానిక్స్ వంటి వాటిపై పన్ను రేట్లు తగ్గాయి. ఈ నిర్ణయాలు ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు గణనీయమైన లాభాన్ని అందించనున్నాయని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. జీఎస్టీ సంస్కరణలపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. తగ్గించిన జీఎస్టీ రేట్లు ప్రతి కుటుంబానికి ఆదాను వ్యాపారులకు సులభంగా చేస్తాయని ఆయన అన్నారు. ఈ సంస్కరణలు రైతులు, మహిళలు, యువత, పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తాయని ఆయన పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా దర్శకుడు సుజిత్ తెరకెక్కిస్తున్న ఓజీ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాకు సెన్సార్ బోర్డు నుంచి ఏ సర్టిఫికేట్ లభించింది. 154 నిమిషాల నిడివితో ఈ సినిమా ఈ నెల 25వ తేదీన విడుదల కానుంది. ఫ్యాన్స్ ఇప్పటికే ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా దసరా సందర్భంగా అక్టోబర్ 2వ తేదీన కాంతారా సినిమా ప్రీక్వెల్ విడుదల కాబోతుంది. ఈ సందర్భంగా మేకర్స్ తాజాగా ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేశారు. ట్రైలర్లో ఒక్కో షాట్ గూస్ బంప్స్ తెప్పించడంతో సినిమాపై ఉన్న అంచనాలు రెట్టింపులయ్యాయి. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లో పాకిస్తాన్ వైమానిక దళం వైమానిక దాడులు జరిపింది.
ఈ దాడుల్లో మహిళలు, పిల్లలతో సహా కనీసం 30 మంది పౌరులు మరణించారని స్థానిక వర్గాలు తెలిపాయి. మరో 20 మందికి పైగా గాయపడగా మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని సమాచారం. ఈ దాడి సోమవారం తెల్లవారుజామున జరిగింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకొచ్చిన H-1B visa ఫీజుల పెంపు అమెరికా కంపెనీలపైనే అధిక భారాన్ని మోపుతోంది. ఈ నిర్ణయం వల్ల ఏటా ఆయా కంపెనీలపై దాదాపు $14 బిలియన్ మేరకు అదనపు భారం పడుతుందని అంచనా. $1,00,000 వీసా ఫీజు ఆయా సంస్థలకు పెనుభారంగా మారే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.